అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు అలాగే మన తెలంగాణలో ఉన్న రైతులకు కూడా మనకు కీలక ప్రకటన అయితే చేశారు. మరి ఇప్పటికే రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 6,000 రూపాయలను భాగంగా 4 నెలలకు ఒక విడత చొప్పున పైసలు అయితే జమ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా చూసుకుంటే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు 19 విడతలు, ఏపీలో ఉన్నటువంటి రైతులకు 19 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ విధంగా 19 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా కలిపి రైతులకు ఈ విధంగా మనకు డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందనమాట. మరి ఈ విధంగా డబ్బులు విడుదలైనటువంటి నేపథ్యంలో మనకు రైతులందరూ కూడా ఈ యొక్క 20 విడత నిధుల కోసం ఎదురు చూస్తున్నారు. మరి 20 విడత డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో 20 విడతకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. మరి 18వ తారీఖున విడుదల చేస్తామని చెప్పినా కూడా ఇక్కడ మనకు లేట్ అయితే అయింది. మరి 18వ తారీఖు నుంచి డబ్బులు అయితే మనకు విడుదల కాలేదు. మరి మళ్ళొకసారి వాయిదా పడ్డాయి. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 20 విడత డబ్బులకు సంబంధించి డేట్ అనేది ఫిక్స్ చేస్తూ కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులందరికీ కూడా ఈ విధంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవడానికి కొన్ని పనులు అయితే చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి రైతులు ఏం చేయాలి ఏంటనేది చూస్తే ముఖ్యంగా ప్రతి రైతు కూడా ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందాలంటే మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మనం ఇక్కడ క్లారిటీగా తెలుసుకుందాం. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు కోటి మందికి పైగా రైతులు ఉన్నారు. మరి కోటి మందికి పైగా రైతులు కూడా ఈ యొక్క సాయం పొందాలంటే ఏం చేయాలి ఏంటనే విషయాలను మీకు అందిస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మనకు ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులకు కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా ఆయన 19 విడతల డబ్బులను విడుదల చేసి 20 విడత డబ్బులు విడుదలకు ఎదురు చూస్తున్నారు. ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. మరి జూన్లోనే డబ్బులు విడుదల కావాల్సి ఉంటే జూలైకి వాయిదా వేశారు. మరి ఈ జూలైకి వాయిదా వేసి జూలై నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. కానీ జూలై నెల ముగుస్తున్నా కూడా డబ్బులు వేయలేకపోయారు. అంటే 18వ తారీఖున డబ్బులు వేస్తామని చెప్పినా కానీ రైతుల డేటా అనేది ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్న రైతుల డేటా అనేది ఆన్లైన్ కాకపోవడంతో ఈ పీఎం కిసాన్ను వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. మరి రైతులంతా కూడా మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ యొక్క పైసలు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే మరి వారందరికీ కూడా కీలక ప్రకటన జారీ చేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రైతులందరికీ కూడా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పైసల విడుదలకు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పైసలు తీసుకోవడానికి. ఇప్పటికే రైతులు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా చేసుకుని అప్డేటెడ్గా ఉన్నారు. మరి ఇవన్నీ చేసుకుంటే ఖచ్చితంగా రైతులకు పైసలు విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఒకసారి ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే కూడా ఒకసారి మీరు చెక్ చేసుకుని ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఒకసారి మీరు అవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇట్లా చెక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పైసలు వచ్చే అవకాశం అయితే ఉంది. లిస్ట్లో పేరున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవి చేసుకోండి. లిస్ట్లో మీ పేర్లు ఖచ్చితంగా ఉంటాయి. దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పటికే లేట్ అయింది. మరి ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత 2000 రూపాయలను జమ చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతన్నులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత డబ్బులను తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ఈసారి ఎటువంటి వాయిదా లేకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత నిధులను మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులు ఖచ్చితంగా ఇలా చేసి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత పైసలు అయితే తీసుకోండి. ఇప్పటికే లేట్ అయింది. ప్రతి రైతుకు కూడా ఈ పైసలను అందజేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి లిస్టులో వెంటనే కూడా పేర్లు చెక్ చేసుకోండి.
సుఖీభవ వస్తుంది ఏపీలో రైతులకు, అలాగే పీఎం కిసాన్ వస్తుంది. దాంతోపాటుగా మనకి ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మరిన్ని డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. మరి గతంలో మీకు ఏదైనా 19వ విడత రాకుండా ఉన్నా, 18వ విడత రాకుండా ఉన్నా కానీ ఇప్పుడు రెండు కలిపి రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ 18వ విడత ఒకవేళ 19వ విడత మీకు ఏమైనా రాకుండా ఉంటే ఈ రెండు విడతల డబ్బులు మీకు రావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు 18, 19 విడతల డబ్బులను తీసుకోవడానికి ఎదురు చూస్తున్న వారు ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఈకేవైసీ మరియు NPCI link, farmer ID registration ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు తప్పనిసరిగా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వస్తాయి. లేకపోతే వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. ఈ యొక్క పీఎం కిసాన్ అనేది ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం టైం టు టైం విడుదల చేస్తూ ఉంటుంది పీఎం కిసాన్ అనేది. మరి ఈ పీఎం కిసాన్ పథకం ద్వారా కొన్ని లక్షల మంది రైతులు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో లబ్ధి పొందుతూ ఉన్నారు. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అనేక ఆదేశాలను అయితే జారీ చేస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే పొందవచ్చు. మీకు ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్నారు. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా చేసుకున్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ రైతులందరికీ కూడా ఈ నెల 18వ తారీఖున ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత అంటే 20 విడత 2000 రూపాయలనైతే విడుదల చేస్తారు. ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా ఆయన యొక్క పైసలను విడుదల చేసేందుకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఈ డబ్బులను వేసేందుకు ఆయన ఆమోదం తెలిపారు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే అందుతాయన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు మేలు పొందాలి. అలాగే ఏపీలో ఉన్న రైతులు కూడా అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవలో కూడా లిస్ట్లో మీ పేర్లు చెక్ చేసుకుంటే ఒకవేళ అన్నదాత సుఖీభవ లిస్ట్లో లేకపోతే అవకాశం ఉంది ఇప్పుడు అప్లై చేసుకోవడానికి. మరి ఏపీలో ఉన్న రైతులు ఒకసారి గమనించి అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో చెక్ చేసుకుని అందులో మీ పేరు ఉందో లేదో తెలుసుకుంటే, ఒకవేళ మీ పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, అర్హుల జాబితాలు అప్డేట్ అయిపోయాయి. ఒకసారి మీరు అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. పేర్లు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఏపీలో ఉన్న రైతులు అయితే పేర్లు లేకుండా ఉంటే 155251 ఫోన్ చేసి మీరు వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. రైతు సేవా కేంద్రాల ద్వారా వెళ్ళొచ్చు, అలాగే ఇందులో కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇట్లా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా రైతులందరూ కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. మరి 18వ తారీఖు నుంచి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను మీరు తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.